అసలు ఆక్షన్ ముందు బస్ చూసుకుంటే కేఎల్ రాహుల్, కేఎల్ రాహుల్ బెంగళూరు ప్లేయర్, నమ్మ ప్లేయర్ అన్నారు.
కాదు, అది కాదు, అసలు డిఎస్పీని వదిలేస్తే అట్టెట్ట ఒప్పుకున్నావు నువ్వు డిఎస్పీని?
అది నెక్స్ట్ వస్తా అది.
వాళ్ళ గురించి తర్వాత, కొనాల్సిన వాళ్ళు తర్వాత, కొనాల్సిన వాళ్ళు వదిలే, ఫస్ట్ వదిలిన వాళ్ళ గురించి మాట్లాడు. ఆల్రెడీ పక్కన పెట్టామంటేనే నీకు అర్థమైపోవాలి, ఆక్షన్ లో కూడా పక్కకే వెళ్ళిపోతాడు.
ఈజీ రిలైబుల్. నువ్వు ఆర్సీబీ మేనేజ్మెంట్ లెక్క మాట్లాడకు.
అవును మరి నేను ఆర్సీబీ మేనేజ్మెంట్ కిందే మాట్లాడతాను, నువ్వు సపోర్ట్ చేద్దా?
నేను ఆర్సీబీ ఫ్యాన్స్ ఆవేదన చెప్తున్నా.
నాకు గుర్తుందే మన బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువే ఉన్నట్టుంది ఆక్షన్కి వెళ్ళినప్పుడు. పీస్
జాష్ హేజిల్వుడ్ వస్తాడా
ఎక్కడికి?
ఐపీఎల్కి? అసలు వస్తాడా? మిస్ అవుతాడని చెప్పి వస్తుంది నీకు కొన్ని న్యూస్లు అయితే.
ఎందుకు రాడు? సాల్ట్ జస్ట్ ఇమాజిన్ ఆ చిన్న గ్రౌండ్ లో అసలు ఆడుతుంటే ఎట్టుండిద్దో ఆ పవర్ ప్లే లో, ఇంక అన్ని సిక్స్లే, అన్ని బయటికే, ఇక లోపలికి వచ్చే ఏముండవు బాల్, కొత్త బాల్ తెచ్చుకోవాల్సిందే మీరు.
చూద్దాంగా.
అంటే టీమ్ అయితే ఉంది, టీం లేకుండా అయితే లేదు.
అండ్ that నీకు కెప్టెన్సీ ఏమనిపించింది అన్న, లైక్ వన్స్ వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు?
మంచి ఛాన్స్ ఇది, అంటే బాగా కెప్టెన్సీ చేసి ప్రూవ్ చేసుకోవాల్సిన ప్లేయర్ అనిపించింది. బౌలింగ్ ఎక్కడో మిస్ అవుతుంది అన్న చిన్న ఇది ఉంది. అయితే ఎవరు ఇంజూర్ కాకపోతే బానే ఉంది, ఎందుకంటే Hazlewood, Bhuvneshwar more than enough.
Yash Dayal.
ఇక్కడ క్రాకర్స్ ఫైర్ చేస్తే చాలు opening. Hey guys, welcome to our YouTube channel Anna Chelli Kaburlu. So ఈ రోజు వీడియో వచ్చేసి ఆర్సీబీ టీమ్ ని ప్రివ్యూ చేయబోతున్నాం. So RCB team preview video అనమాట. అంటే ప్లేయింగ్ 11 లో ఎవరు ఉండబోతున్నారు, ఇంక్లూడింగ్ ఇంపాక్ట్ ప్లేయర్ అనుకుంటే ప్లేయింగ్ 12 ఎవరు, మా ఒపీనియన్ ఏంటి, టీమ్ ఎలా ఉంది అని చెప్పేసి డిస్కస్ చేయబోతున్నాం. So before getting into the video, please do like, share and subscribe to Anna Chelli Kaburlu for more videos on IPL అని చెప్పేసి చెప్తున్నా, ఎందుకంటే ఐపీఎల్ కి ప్లేలిస్ట్ ఉందన్నమాట మెయిన్. సో నీతో నేను నా ఒపీనియన్ కంటే నీ ఒపీనియన్ అడుగుతా, అసలు ఐపీఎల్ రిటెన్షన్స్ నెక్స్ట్ నీకు ప్లేయర్ని ఆప్షన్ లో ఎలా తెచ్చుకుంది ఆర్సీబీ అని నీకేమనిపిస్తుంది? అంటే వాళ్ళ రిటెన్షన్స్ ఓకేనా, నెక్స్ట్ వాళ్ళ లేకపోతే బయింగ్ ఓకేనా, నీకు ఆప్షన్ లోకి వెళ్ళి బాగా కొన్నారా అని నీకేమనిపిస్తుంది?
ఫస్ట్ థింగ్ నాకు వాళ్ళ రిటెన్షన్స్ ఓకే కాదు, అండ్ బయ్యింగ్ కూడా ఓకే కాదు నాకు.
ఓకే,
సో అంటే నేను సరే ఇప్పుడు సపోజ్ అన్న ఒక మంచి ఒక టీం ఉంది, ఆ టీంకి నువ్వు వచ్చావు, ఆడావు, మంచిగా ఆడుతున్నావు, అసలు సెంచరీ చేసావు, నీకు ఆ క్యాపబిలిటీ ఉంది.
ఎందుకు?
అట్లాంటి ప్లేయర్ని సరే నువ్వు రిటైన్ చేసుకోకపోయినా అట్లీస్ట్ కొనుక్కోవాలి, అవునా? ముంబైకి టిమ్ డేవిడ్ని తీసుకొచ్చి రీప్లేస్మెంట్ అంటావా?
టిమ్ డేవిడ్ ఎంత హైట్ ఉంటాడు, ఇటు ఎగిరాడంటే బాల్ దొరికిద్ది.
సో అదొక బిగ్ మైనస్ అది. సెకండ్ది వచ్చేసరికి అసలు ఆక్షన్ ముందు బస్ చూసుకుంటే కేఎల్ రాహుల్, కేఎల్ రాహుల్ బెంగళూరు ప్లేయర్, నమ్మ ప్లేయర్ అన్నారు.
కాదు, అది కాదు, అసలు డిఎస్పీని వదిలేస్తే అట్టెట్ట ఒప్పుకున్నావు నువ్వు డిఎస్పీని?
అది నెక్స్ట్ వస్తా అది.
మరి నువ్వు అదే కదా వదిలేస్తంటే మాట్లాడుతుంటే.
అది ఫస్ట్
వచ్చే వాళ్ళ గురించి తర్వాత, కొనాల్సిన వాళ్ళు తర్వాత, కొనాల్సిన వాళ్ళు వదిలే, ఫస్ట్ వదిలిన వాళ్ళ గురించి మాట్లాడు.
డిఎస్పి సిరాజ్. అసలు సిరాజ్ ఎప్పటి నుంచో నా ఆర్సీబీకి మంచి ప్లేయరు, మంచి ఇండియన్ ఫాస్ట్ బౌలరు, వెల్ ఎస్టాబ్లిష్డ్ ఎక్స్పీరియన్స్ ఉందారా అంటే ఇండియన్ టీంతోనే ఉంటాడు ఎప్పుడు 24 గంటలు. అట్లాంటి ప్లేయర్ని వదిలేసుకున్నాడు. And suppose, I mean suppose అని కాదు, వాళ్ళకి ఏం ఇష్యూస్ ఉన్నాయో లాస్ట్ టైం కూడా సిరాజ్ని బయట కూర్చోబెట్టారు కొన్ని గేమ్స్ ఆడనీయకుండా. మేబీ అంత పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదనో లేకపోతే ఇంకోటి ఇంకోటో కానీ. So but still he's a reliable.
కదా, ఆల్రెడీ పక్కన పెట్టామంటేనే నీకు అర్థమైపోవాలి, ఆక్షన్ లో కూడా పక్కకే వెళ్ళిపోతాడు. సో మా తప్పేం లేదు అక్కడ, it's జెన్యూన్ కాల్.
చి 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 చి. సరే అది పక్కన పెడితే నే అన్న కేఎల్ రాహుల్ నమ్మ ప్లేయర్ బెంగళూరు అది వస్తున్నాడు కెప్టెన్సీ.
అది మీరు అనుకున్నారు, మేము అనుకోవాలా, అది మా మనసులో మాట కాదు, మీ మాట.
అరే నువ్వు ఆర్సీబీ మేనేజ్మెంట్ లెక్క మాట్లాడుకు.
అవును మరి నేను ఆర్సీబీ మేనేజ్మెంట్ కిందే మాట్లాడతాను, సపోర్ట్ చేద్దా?
నేను ఆర్సీబీ ఫ్యాన్స్ ఆవేదన చెప్తున్నా.
అవును, నేను మేనేజ్మెంట్ ఆవేదన మాట్లాడుతున్నా.
సో అమ్మో అదొక బిగ్ బ్లో ఇంకా, అరే ఏంట్రా ఇది అన్నట్టు. సో ఆక్షన్ అయిపోయింది. అసలు ఆక్షన్కి ఆల్మోస్ట్ సెకండ్ హైయెస్టా థర్డ్ హైయెస్ట్ పర్సన్ అన్న ఆర్సీబీ దగ్గర. ఏమన్నా మంచి డీల్స్ మంచి
ఇప్పుడు కేఎల్ రాహుల్ ని కొనుక్కోపోతే మీకు హర్ట్ అయ్యారు, మరి చహల్ ని కొనుక్కోపోతే హర్ట్ కాలా?
అది ఎప్పుడో హర్ట్ అయ్యారు.
ఇప్పుడు కూడా వచ్చాడు ఆక్షన్ లోకి, కొనుక్కోవాలి కదా.
18 క్రోర్స్కి వెళ్ళాడయ్యా రాహుల్ అన్న 14 కోట్లే.
మన దగ్గర డబ్బులు నాకు గుర్తుందే, మన బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువే ఉన్నట్టుంది ఆక్షన్కి వెళ్ళినప్పుడు.
అదే చెప్తున్నా, టాప్ 3లో ఉన్నారన్న పక్కా ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే నీకు అంత బిగ్గెస్ట్ పర్స్ ఉన్నప్పుడు నువ్వు అట్లీస్ట్ ఒక 3-4 స్టీల్స్ చేయాలి, అవునా? సో నీకు బోల్ట్ తెచ్చుకునే అవకాశం ఉంది, మంచిగా పవర్ ప్లేలో వేపిద్దాం రా బాబు అన్నప్పుడు ఇంకా చాలా చాలా మంచి డీల్స్ అన్నీ. ఆ 10 కోట్లు
ఇప్పుడు జాష్ హేజల్వుడ్ తెచ్చుకున్నట్టే కదా, అప్పుడు స్టీలే కదా అది.
జాష్ హేజిల్వుడ్ వస్తాడా
ఎక్కడికి?
ఐపీఎల్కి? అసలు వస్తాడా? మిస్ అవుతాడని చెప్పి వస్తుంది నీకు కొన్ని న్యూస్లు అయితే.
ఎందుకు రాడు?
మంచిగా అట్లాంటి ఒక 3-4 మంచి డీల్స్ స్టీల్స్ చేసుకోవాలనిపించింది అని అనుకున్నా, అది అవ్వలేదు.
సాల్ట్ తెచ్చుకున్నాం అసలు ఓపెనింగ్, అది స్టీల్ కాదు సాల్ట్. సాల్ట్ జస్ట్ ఇమాజిన్ ఆ చిన్న గ్రౌండ్ లో అసలు ఆడుతుంటే ఎట్లుండిద్దో ఆ పవర్ ప్లే లో, ఇంక అన్ని సిక్స్లే, అన్ని బయటికే, ఇక లోపలికి వచ్చే ఏముండవు బాల్, కొత్త బాల్ తెచ్చుకోవాల్సిందే మీరు, మీకు అర్థం కావట్లా.
చూద్దాంగా.
పాత బాల్ అన్ని గ్రౌండ్ దాటిపోయి రోడ్ల మీద పడిపోతాయి, మైండ్ పోతుంది అంటారు మ్యాచ్ చూస్తే. ఏం చేయాలి మ్యాచ్ చూస్తే?
మీరు
ఇప్పుడు ఐపీఎల్ జెర్సీ రంగు వేయంగా నీకు తెలిసిదిగా, మా రెడ్ అండ్ బ్లాక్ వచ్చిందంటే ప్లే బోల్డ్, బోల్డ్ ఆడతాం.
అమ్మో.
రెడ్ వేసుకొచ్చావు నువ్వు, సపోర్ట్ చేయాలి ఆర్సీబీ. ఇప్పుడు ప్లేయింగ్ టీమ్ లోకి వెళ్ళిపోదాం, నేను స్క్రీన్ షేర్ చేసి చూపిస్తాను. నాకైతే ఓకే, అంటే టీమ్ అయితే ఉంది, టీం లేకుండా అయితే లేదు.
అండ్ that నీకు కెప్టెన్సీ ఏమనిపించింది అన్న, లైక్ వన్స్ వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు?
అనౌన్స్ చేసిన తర్వాత మామూలుగా ముందేమనుకున్నారు, మంచి కెప్టెన్ కోసం వెళ్దాము, ఆప్షన్ లో ఎవరన్నా వస్తే కొందాము అన్నట్టు ట్రై చేశారు.
కేఎల్ రాహుల్.
ఫస్ట్ కెప్టెన్ ఉంది ఆల్రెడీ, మాకు backup captain already available 100% Virat Kohli ఉన్నాడు కాబట్టి, సో మాకు అక్కడ టెన్షన్ లేదు, అందుకని ఆరామ్సే వెళ్ళిపోయాము. అంత అయిపోయిన తర్వాత ఇప్పుడేం ఆలోచించాం మళ్ళీ, ఓకే విరాట్ కోహ్లీకి వచ్చా ఇస్తే మళ్ళీ ఈ ఒక్క సీజన్ 2 సీజన్లు ఇవ్వగలం అంటే మేమేంటంటే డెప్త్ ఆలోచిస్తున్నాం, అట్లీస్ట్ ఒక 4-5 ఇయర్స్ మనతో కంటిన్యూ అవ్వాలి, అలాంటి ప్లేయర్ ఎవరు అనుకున్నప్పుడు ఆల్రెడీ రిటైన్ చేసుకున్నట్లు రజత్ పటిదారు అసలు లాస్ట్ సీజన్ ఇరగదీశాడు కాబట్టి, సో మేబీ రజత్ పటిదార్ వెళ్తే కంటిన్యూస్ ఇంకొక 6-7 ఇయర్స్ బాగా ఆడితే ఎవరికైనా ఇస్తాం, టాలెంట్ ఉంటే ఎంకరేజ్మెంట్. సో రజత్ పటిదార్ కెప్టెన్ గా అయితే నాకు ఓకే అనిపించింది, యంగ్స్టర్ బాగా మంచి ఛాన్స్ ఇది, అంటే బాగా కెప్టెన్సీ చేసి ప్రూవ్ చేసుకోవాల్సిన ప్లేయర్ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్యాటింగ్ బాగా ఆడుతున్నాడు కాబట్టి ఈ ఎక్స్ట్రానే కదా.
హ్మ్.
ఇప్పుడు బ్యాటింగ్ బాగా ఆడుతున్నప్పుడు ఇది ఒక లేయర్ ఎక్స్ట్రా యాడ్ చేసి మేనేజ్ చేయడానికి ఆల్రెడీ వెనకమాల విరాట్ కోహ్లీ ఉంటాడు, అన్ని చూసుకుంటాడు ఫీల్డ్ లో.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ సో 1, 2 ప్లేసెస్‌లో వచ్చేసరికి Virat Kohli and Philip Salt opening.
So yeah yeah so Kohli నిదానంగా ఆడినా సరే ఫిల్ సాల్ట్ చెప్పాగా వాళ్ళు ఎత్తుక్కోవడం ఇక బయటికి వెళ్ళిపోయి.
హ్మ్. హ్మ్. <giggles>
నాకు 3-4 వచ్చేసి నేనేమనుకుంటున్నా అంటే రజత్ పటిదారు, లియామ్ లివింగ్స్టన్ అనుకుంటున్నా.
Yeah! 3, 4 apt.
So number 4 Liam Livingstone, number 3 Rajat Patidar ఆడతాడు.
హ్మ్. Rajat Patidar. and ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే లియామ్ లివింగ్స్టన్ బదులు జాకోబ్ బెతెల్ అని చెప్పి ఇంగ్లాండ్ ప్లేయర్ సేమ్.
Captain innings ఆడతాను.
తను ఆల్ రౌండరే.
బెత్తల్ ఉన్నాడు.
హ్మ్.
యా, సో
సో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఉండొచ్చు. బట్ లియామ్ లివింగ్స్టన్‌కి ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే స్పిన్ ఆల్ రౌండర్ కూడా వస్తాడు అని అనుకుంటున్నా. హ్మ్.
యా స్పిన్ కూడా కలిసి వస్తుంది కాబట్టి నేను ఆ ప్లేస్ లో అయితే వాళ్ళిద్దరు అనుకుంటున్నా.
హ్మ్. అవును.
నెక్స్ట్ 5-6 వచ్చేసి నాకైతే జితేష్ శర్మ ఒకడు, టిమ్ డేవిడ్ ఒకడు అనుకుంటున్నాను.
టిమ్ ఆ! అవును.
ఎందుకంటే కీపర్ కావాలి కాబట్టి. So keeper
Tim David and hitting కూడా చేస్తారు. జితేష్ కూడా కొంచెం వచ్చి
సాల్ట్ ఉన్నాడు కీపింగ్, మేబీ ఎవరో ఒకరు చేయొచ్చు కీపింగ్ నాకు తెలిసి.
అంతే. Mostly
ఎందుకంటే Jitesh Sharma last season keeping చేయకపోతే ఫీల్డింగ్ కూడా చేశాడు. So if I remember correctly, so Jitesh Sharma fielding చేయగలడు కాబట్టి మోర్ ఓవర్ హిట్టింగ్ ఇంపార్టెంట్ మాకు ఆ ప్లేస్ లో.
ఆ!
So Jitesh Sharma, Tim David hitting కోసం బాగా యూజ్ అవుతారు అని నాకు అనిపించింది.
And Tim David. 6 player. Oh! Yeah! Yeah! Correct.
So 5-6.
హ్మ్. 7 కృణాల్ పాండ్యా.
సో 7 వచ్చేసి నేను 7 బ్యాటింగే కావాలి ఇప్పుడు.
కృణాల్ పాండ్యా?
సో 7 కావాలనుకుంటే కృణాల్ పాండ్యాతో వెళ్తాం అనుకో.
హ్మ్.
ఓకే, 8 ఇక బౌలింగ్ ఏనా ఇక 8 నుంచి?
8లో మోస్ట్‌లీ ఇంక బౌలరే వస్తాడు అనుకుంటున్నా.
ఓకే, మేబీ నేను అనుకుంటుంది ఇప్పుడు దేవదత్ పడిక్కల్ ఉన్నట్టున్నాడు వీళ్ళకి.
ఇంపాక్ట్ ప్లేయర్ కిందకొస్తాడన్న. ఇప్పుడు బ్యాటింగ్ అయితే దేవదత్ పడిక్కల్ ఫస్ట్‌లోనే ఉండిపోతాడు. ఎందుకంటే 8 వరకు ఉంటది.
అంటే 7 ఉంది కాబట్టి మేబీ ఆ పైకి మూవ్ అవుతాడు.
హ్మ్.
జితేష్ శర్మ, టిమ్ డేవిడ్ కంటే పైకి వచ్చేసి ఆడేస్తాడు ఆ స్లాట్ లో.
అవును.
నెంబర్ 4 గానీ 5 గానీ ఆడేస్తాడు పైకి వచ్చి.
ఎగ్జాక్ట్‌లీ. ఆ!
ఓకే ఓకే, బ్యాటింగ్ అనుకుంటే కనుక ఫస్ట్ బ్యాటింగ్ చెప్పుకుందాం.
సో హ్మ్.
బ్యాటింగ్ చెప్పుకుంటే కనుక 7 ప్లేయర్స్ వచ్చేసారు మాకు ఇక్కడ దేవదత్ పడిక్కల్తో కలిపి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ 8th player కింద నేను కృణాల్ పాండ్యా తీసుకుంటా.
కృణాల్ పాండ్యా. హ్మ్. 8th Krunal Pandya. ఇంకా నైన్త్ భువి, జాస్.
9, 10, 11 బౌలర్స్, ముగ్గురు సీమర్స్ అనుకుంటే
ఆ! భువి, Hazlewood.
Bhuvneshwar, Josh Hazlewood, next Yash Dayal. ఎందుకంటే యాష్ దయాల్ రిటైన్ చేస్తుంది బౌలింగ్ కోసం కాబట్టి.
హ్మ్. కానీ ఇక్కడ spin miss, I mean already వస్తాడనుకో.
వీళ్ళు ముగ్గురు
But spin ఎక్కడో మిస్ అవుతున్నట్లేదు. కృణాల్ పాండ్యాని పెట్టి కవర్ చేసేస్తారా?
అంతే. కృణాల్ పాండ్యా ఉన్నాడు మాకు, లియామ్ లివింగ్స్టన్ ఉన్నాడు, ఇద్దరు More than enough.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరు స్పిన్నర్స్ వస్తారు. నెక్స్ట్ నేను ఇప్పుడు ఇంపాక్ట్
అండ్ మేబీ ఇంపాక్ట్ ప్లేయర్ కింద కూడా ఓ స్పిన్నర్‌ని తీసుకోవచ్చు. సుయేష్ ఉన్నాడుగా అన్న. కేకేఆర్‌కి ఆడాడు మంచిగా.
మర్చిపోయా, సుయాష్ ఉన్నాడు కదా.
హ్మ్.
సో సుయాష్ ని మేము ఇంపాక్ట్ కింద తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే బౌలింగ్ అదే బ్యాటింగ్ ఫస్ట్ వెళ్తున్నాం కాబట్టి దేవదత్ పడిక్కల్ ఇంక్లూడ్ అయ్యాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బౌలింగ్ కావాల్సి వస్తే కనుక సుయాష్ శర్మ వచ్చేస్తాడు ఇంపాక్ట్ ప్లేయర్.
హ్మ్. అవును.
అప్పుడు నీకు స్పిన్ 2 స్పిన్లు with Liam Livingstone, so more than enough.
Livingstone. అవును.
Fast bowling వస్తే Bhuvneshwar, Yash Dayal, Josh Hazlewood, perfect.
Josh Hazlewood.
Yeah!
Foreign options ఎవరెవరు వచ్చారు? ఫిలిప్ సాల్ట్ వచ్చాడు, టిమ్ డేవిడ్ వచ్చాడు, లియామ్ లివింగ్స్టన్ వచ్చాడు, నీకు నెక్స్ట్ జోష్ హేజల్వుడ్ వచ్చాడు.
Hazlewood.
సో సరిపోయారు.
హ్మ్.
ఒకవేళ రీప్లేస్మెంట్ కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు లుంగి ఎంగిడిని తీసుకోవచ్చు.
ఇంగిడి.
ఒకవేళ ఫాస్ట్
అండ్ నువాన్ తుషారా కూడా బాగా ఏస్తున్నాడు. శ్రీలంకన్ ప్లేయర్. హ్మ్.
నువాన్ తుషారా కూడా బాగా వేస్తాడు.
హ్మ్. అవును.
సో ఓకే, ఫారెన్ బౌలింగ్ కి ఫారెన్ బౌలింగ్ దొరికేసింది మాకు రీప్లేస్మెంట్.
అవును.
సో ఇండియన్ బౌలింగ్ అంటావా ఇప్పుడు నువ్వు రసిక్ దార్ సలాం అని కానీ లేకపోతే ఎక్స్ట్రా బౌలర్స్ ఉండనే ఉన్నారు కాబట్టి సరిపోను.
హ్మ్. హ్మ్.
హిట్టింగ్ కావాలి లియామ్ లివింగ్స్టన్ వద్దనుకుంటే రొమారియో షెఫర్డ్ ని తెచ్చుకోవచ్చు. ఒకవేళ బౌలింగ్ తగ్గుతుందంటే రొమారియో బౌలింగ్ బాగానే వేస్తాడు, స్వింగ్ నీకు నెక్స్ట్ హిట్టింగ్ చేస్తాడు కదా బాగా.
హ్మ్. హ్మ్.
యాజ్ యూజువల్ RCB ఫేవరే ఉంది మాకు. ఏంటంటే బౌలింగ్ ఎక్కడో మిస్ అవుతుంది అన్న చిన్న ఇది ఉంది.
హ్మ్.
అయితే ఎవరు ఇంజూర్ కాకపోతే బానే ఉంది, ఎందుకంటే Hazlewood, Bhuvneshwar more than enough, including Yash Dayal.
హ్మ్. Yash Dayal. Yeah! Retain చేసుకున్నారు కాబట్టి యష్ దయాల్ మేబీ.
So spin కూడా కృణాల్ పాండ్యా ఉన్నాడు నీకు, లియామ్ లివింగ్స్టన్ వేస్తాడు.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు మనం అనుకున్నట్టు సుయాష్ ని సబ్స్టిట్యూట్ తీసుకోవచ్చు బ్యాక్ ఇంపాక్ట్ ప్లేయర్ కింద.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఓకే బానే ఉంది. నీకు ఇంకా ఏముంది, జస్ట్ ఏంటంటే మేము ఇక్కడ క్రాకర్స్ ఫైర్ చేస్తే చాలు.
<chuckles>
Opening Philip Salt, Virat Kohli కొంచెం క్రాకర్స్ వదిలితే నెక్స్ట్ 1 డౌన్ 2 డౌన్ దేవదత్ పడిక్కల్ ఒకవేళ బ్యాటింగ్ ఫస్ట్ వెళ్తే దేవదత్ పడిక్కల్, రజత్ పటిదార్ చూసేసుకుంటారు.
హ్మ్.
ఇంకా అయిపోయి నంబర్ 4 వరకు.
హ్మ్.
ఇంకా 5 6 ఇక నీకు లియామ్ లివింగ్స్టన్ ఉండే, టిమ్ డేవిడ్ ఉండే, జితేష్ ఉన్నాడు.
కృణాల్ పాండ్యా ఉండే. హ్మ్.
ఓకే not bad, అంత మరీ తీసేసే టీం అయితే కాదు.
నేను అదే అంటున్నా.
గుడ్.
ఆన్ పేపర్ RCB team బానే ఉంటది. కాకపోతే బౌలింగ్ మీద కొన్ని కన్సర్న్స్ ఉంటాయి గానీ.
సో ఇది మేము అనుకుంటున్న 12 అయితే Salt, Virat Kohli opening, next Rajat Patidar slash ఇప్పుడు మనం బ్యాటింగ్ తో వెళ్తే కనుక దేవదత్ ఉంటాడు అక్కడ 4 లో, 5 Livingstone, 6 Jitesh, 7 Tim David కి వస్తారు అప్పుడు.
హ్మ్. Patidar. హ్మ్. ఆ! ఇంపాక్ట్ కిందకేసుకో ఇంకా. ఆ! హ్మ్. హ్మ్.
8 నుంచి కృణాలు, సుయాష్ అప్పుడు ఇట్లా తిప్పుకోవచ్చు మనం.
హ్మ్.
ఏది
హ్మ్.
ఇక్కడ ఏంటి రసిక్, ఓకే 12th place లో పెట్టావు కదా.
yeah! సుయేష్‌ని ఆల్రెడీ ఏసేసాం మనం. స్పిన్నర్ కావాలి అని చెప్పి.
అదే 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 మేబీ రసిక్, సుయాష్, దేవదత్ ఈ ముగ్గురులో వీళ్ళు రీప్లేస్ అవుతా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay 9 Bhuvi, 10 Hazlewood, 11 Yash Dayal.
హ్మ్.
Looking good. నాకైతే అంత బ్యాడ్ ఏం కాదనిపిస్తుంది కానీ లుకింగ్ గుడ్. కాకపోతే నువ్వు అన్నట్టు కొంచెం వీళ్ళు అంటే నమ్మ బెంగళూరు అనుకున్న అనే ఫీలింగ్ రావాలి అంటే కనుక కేఎల్ రాహుల్ ని తీసుకుంటే బాగుండేది.
హ్మ్. <chuckles> బావుండేది. హ్మ్.
ఈ జితేష్ ప్లేస్ లో కేఎల్ ని రీప్లేస్ చేసేయచ్చు అసలు కంప్లీట్ గా నన్ను అడిగితే. లైక్
క్రేజీ అదైతే.
నెక్స్ట్ నీకు ఇప్పుడు స్పిన్ అన్నావు ఇందాక, సుయాష్ బదులు నువ్వు మేబీ చహల్ ని ఇంకొంచెం ఎక్కువ పెట్టుకుంటే బ్యాక్ కి అంటే చహల్ ని ఎక్కువ గుర్తు పెట్టుకునేది RCBకి బాగా.
ఆ! హ్మ్. RCB team
so ఇది guys video. So please do like, share and subscribe to Anna Chelli Kaburlu.
కబుర్లు. And jokes apart, RCB team review అయితే ఇది. అండ్ నేను మాట్లాడింది పాయింట్ ఆఫ్ వ్యూ, మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ఉంటారు, చరణ్ అండ్ సూరజ్ అని. వాళ్ళు ఎలా మాట్లాడతారు అలానే మాట్లాడా అంతే.
ఓకే, సో ఇది గైస్ ఈ వీడియో అయితే.
హ్మ్. సో అది.
Please do like, share and subscribe.
హ్మ్.
Thank you.
Thank you.